నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో డీజీ స్థాయి అధికారి అయిన ఏబి వెంకటేశ్వరరావుకి తన పదవి విరమణ నాటికి పోస్టింగ్ ఇస్తారా, లేకపోతే సీఎం జగన్ తన కుట్రను కొనసాగించి ఆయన పదవి విరమణ వరకు పోస్టింగ్ ఇవ్వకుండానే తన పంతాన్ని జగన్ నెరవేర్చుకుంటారా అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే మరో 4 రోజుల్లో రిటైర్ కానున్న ఏబీవీకి పోస్టింగ్ లభిస్తుందా లేదా అనేది సందేహంగా మారింది. గత 4.5 ఏళ్లుగా సస్పెన్షన్లో ఉన్న డీజీ స్థాయి అధికారి ఏబి వెంకటేశ్వరరావు న్యాయం కోసం కింద మీద పడాల్సి వస్తుంది. హైకోర్టు, సుప్రీంకోర్టు, క్యాట్ ఇలా ఎవరు చెప్పినా ఆయనకు న్యాయం జరగడం లేదు. తిరిగి తిరిగి మళ్ళీ రాజకీయ వ్యవస్థలో ఆగిపోతుంది. ఇక ఏబీవీపై ఏపీ సర్కారు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ, పిన్నెల్లి బెయిల్ పిటిషన్పై విచారణ జరిగిన రోజే జరిగింది. పిన్నెల్లికి ముందస్తు బెయిల్పై తీర్పు వచ్చినప్పటికీ ఏబీవీ కేసుపై ఇప్పటి వరకు తీర్పు రాలేదు. క్యాట్ తీర్పులో సుప్రీంకోర్టు ఆదేశాల ఉల్లంఘన అని స్పష్టంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. నెలాఖరులో రిటైర్ అవుతున్న ఆయన్ను సస్పెన్షన్లో ఉండగానే రిటైర్ అయ్యేలా చేయాలని జగన్ కుట్ర పన్నుతున్నారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హైకోర్టు క్యాట్ తీర్పు అమలు చేయాల్సిందేనని తీర్పు ఇచ్చినా ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వడం లేదు. ఆయన రిటైర్మెంట్కి మరో 4 రోజుల సమయం ఉంది. ఈలోపు సుప్రీంకోర్టులో అప్పీల్ చేశామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పి ఆ విధంగా పోస్టింగ్ ఇవ్వకుండా తప్పించుకోవడానికి అవకాశం లేకపోలేదని విమర్శలు వస్తున్నాయి. ఏ ఒక్క వ్యవస్థ కూడా దీన్ని అడ్డుకోలేకపోతుంది. ప్రభుత్వాలు సివిల్ సర్వీస్ అధికారుల్ని సైతం ఎంత ఈజీగా టార్గెట్ చేసుకోవచ్చో ఏబీవీ పరిస్థితిని చూస్తే అర్థమవుతుంది. ఆయనేమీ చిన్న అధికారి కాదు, డీజీ స్థాయి అధికారి. సర్వీసులో ఇంతవరకు రిమార్క్స్ కూడా లేవు. ప్రస్తుతం ప్రభుత్వం చేసిన తప్పుడు ఆరోపణలు తప్ప ఒక్క సాక్ష్యం చూపించలేదు. వచ్చే ప్రభుత్వాలు సివిల్ సర్వీస్ అధికారుల్ని ఎంత సులువుగా వేధించవచ్చో ఇదే ఆధారంగా ఉంటుందేమో. భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగాలు రాబోయే ప్రభుత్వాలకు గుడ్డిగా నమ్మి పనిచేయకుండా వాస్తవంగా ఉన్న నియమ నిబంధనల మేరకు పనిచేయాలని న్యాయ నిపుణులు సూచించారు.